Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దాంట్లో మధ్యలో మీకు ఒక క్వశ్చన్ కూడా అడగబోతున్నాను. అంతేకాకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఒక మంచి ఎంజాయ్మెంట్తో పాటు ఒక లాజికల్ థింకింగ్ కూడా వస్తుందని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. టీవీని తెలుగులో ఏమంటారు?
దూరదర్శన్. టీవీని కదా.
దృశ్య అనుకుంటా. దృశ్య అనుకుంటా.
టెలివిజన్ అంటారా?
చిత్రాధారం మీద అంటారు కదా.
దూరదర్శన్, బుల్లితెర, దూరదర్శన్ రెండు కాదు.
టెలివిజన్.
టెలివిజన్ అంటే ఏమంటారు ఇంకా?
టెలివిజన్ అంటారా తెలుగులో?
టెలివిజన్, అవన్నీ ఛానల్ అన్న.
దూరదర్శన్.
అంటే ఏ టీవీ పేరు చెప్పాలి? మస్తు టీవీలు ఉన్నాయి కదా. అంటే ఏ టీవీ పేరు చెప్పాలి? మస్తు టీవీలు ఉన్నాయి కదా.
తెలుగులో టీవీని ఏమంటారు?
మా టీవీ, మీ
టీవీ అంటారా? తెలుగులో ఉంటుంది.
టీవీ అంటే టెలివిజన్ కాదు బ్రో, అది ఇంగ్లీష్ కాదు. తెలుగులో ఏమంటారు?
తెలుగులో టీవీని ఏమంటారు?
నేను ఇన్ని రోజులైతే బుల్లితెర అని అనుకుంటుండే.
టీవీ టీవీ
వెండితెర, వెండితెర.
టీవీని కదా.
దూర మాధ్యమం ఏమన్నా?
ఇంగ్లీష్.
ఇది దూరదర్శిని. దూరదర్శిని.
చలనచిత్ర సాంకేతిక పరిజ్ఞానం.
అరే గూగుల్ ఓపెన్ చేయండి.
డబ్బా టీవీ అంటారు అప్పుడు. డబ్బా టీవీ అంటారు అప్పుడు.
ఏమంటారు? చాలా మందికి తెలియదు దీని గురించి.
ఎల్జీ, శాంసంగ్ అవి కూడా చెప్పు. ఎల్జీ, శాంసంగ్ అవి కూడా చెప్పు.
చిత్రలహరియా, చిత్రలహరియా, చిత్రలహరి is channel. అప్పట్లో వచ్చేదంట మ్యూజిక్.
ఇది వినలేరు అనుకుంటా.
చిత్ర డబ్బా, ఓనిడా, దూరదర్శనం
మొత్తం. దూరదర్శన్ అంటారా?
దూరదర్శన్ ఛానల్.
ఛానల్ తెలియదు, తెలియదు బ్రో. ఏం ఏదో ఒక ఆన్సర్ చెప్పాలి కదా తెలియనప్పుడు. తగులుతాను మీదే అన్నారు రాయి, తగులుతాను మీదే అన్నారు రాయి. నవ్వకు.
టెలివిజన్,
దూరదర్శన్ కాదు.
తెర,
ప్రచార కదా, ప్రసార కాదు. దృక్పథం ఏదో ఉండరు కదరా.
టీవీ
వార్త సమాకార మాత్రం, వార్త సమాకార మాత్రం.
1+1 వచ్చింది రాదు. 1+1 వచ్చింది రాదు. ఏమంటారు దానికి?
చలనచిత్ర అది ఏమంటున్నా దానికి?
కాదు.
అది ఛానల్.
ఓకే.
అది ఛానల్ నేమ్.
అవునా? టీవీ, టెలివిజన్ని అదిరా.
టీవీ టీవీ
బుల్లితెర ఏమంటారా? బుల్లితెర అంటే టీవీ I guess కాదా? ఇన్ని రోజుల నుంచి నేను బుల్లితెర అనే అనుకుంటున్నా. ఇన్ని రోజుల నుంచి నేను బుల్లితెర అనే అనుకుంటున్నా.
టీవీని తెలుగులో ఏమంటారు?
చెప్పనా?
భూద్యాత ప్రదర్శన.
భూద్యాత ప్రదర్శన.
దూరదర్శన్ అనేది ఛానల్.
వామ్మో, చెప్పు.
చెప్పను.
భూద్యాత ప్రదర్శన.
తిట్టకు, నువ్వు తిట్టకు, క్వశ్చన్స్ అడుగుతా అన్న క్వశ్చన్స్ అడుగు. తిట్టకు, నువ్వు తిట్టకు, క్వశ్చన్స్ అడుగుతా అన్న క్వశ్చన్స్ అడుగు.
భూద్యాత ప్రదర్శన.
పెద్ద వాట్స్ మాకు తెలియదు.
పాస్.
బుద్ధ్యాత ప్రదర్శన.
సారీ, తెలియదు తెలియదు.
ఎక్కువసారి అంటే
పాస్. పాస్.
భూద్యాత ప్రదర్శన.
కష్టం, ఇది కష్టం.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుందాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV.